ఈరోజు నేను లంచ్లోకి ఎగ్ టమాటో కర్రీ చేసి రైసు రోటీసు చేస్తున్నాను. ఎగ్ టమాటో కర్రీ నేను ఇంతకుముందు కూడా చూపించాను. కాకపోతే నా డైలీ రొటీన్లో భాగంగా నేను ఈరోజు ఏం చేసుకుంటున్నానో అది వీడియోలో చూపిస్తున్నాను అంతే, ఏమీ స్పెషల్ లేదు. ఎగ్స్ని బాయిల్ చేసుకొని జస్ట్ టమాటాలో వేసుకొని కర్రీలాగా చేసుకుంటున్నాను. ఎగ్స్ ఒక పొయ్యి మీద, ఒక పక్క రైస్ని పెట్టేసుకుంటున్నాను. ఈరోజు బ్రౌన్ రైస్ని అయితే వండుతున్నాను, వైట్ రైస్ ఇంకా చేయట్లేదు ఈరోజు. ఇక రోటీస్ కూడా చేస్తున్నాను. రోటీ పిండి కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఈ రెండు అవేలోగా ఈ రోటీ పిండి కూడా కొంచెం నాని తర్వాత రోటీస్ చేసుకుంటే మెత్తగా వస్తాయి. అలాగే చల్లగా అయిన తర్వాత కూడా ఈ రోటీస్ చాలా మెత్తగా ఉంటాయి. సాల్ట్ ఆయిల్ ఏమీ యూస్ చేయను, ఎప్పుడు కూడా ఓన్లీ వాటర్ వేసే మిక్స్ చేసేసుకుంటాను. ఇక ఈ వంట చేసుకుంటూ మనం ఒక మోటివేషనల్ స్టోరీ చెప్పుకుందాం ఈరోజు. ఇక స్టోరీలోకి వెళ్తే, ఒక ఒంటరి మహిళ తోడు కోసం మాట్లాడే చిలుకను కొనుక్కోవడం కోసం ఒక షాప్ దగ్గరికి వెళ్ళిందంట. షాప్లో యజమానిని అడిగితే మాట్లాడుతుంది, తప్పకుండా మీరు తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి షాప్ యజమాని చెప్తే వెంటనే కొనుక్కొని తీసుకొని వెళ్ళిందంట. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి షాప్ యజమానికి కంప్లైంట్ ఇచ్చిందంట, ఆ చిలుక మాట్లాడుతుందని చెప్పారు కానీ మాట్లాడట్లేదు అని. వెంటనే షాపు యజమాని పంజరంలో అద్దం పెట్టారా అని అడిగాడట. లేదు అని చెప్తే, అయితే చిలుకలకు అద్దాలంటే చాలా ఇష్టం, తను తను చూసుకుంటూ మాట్లాడుకుంటుంది, అందుకు ఒక అద్దం కొని పెట్టండి అని చెప్పాడట. వెంటనే ఆ మహిళ అద్దం కొని పంజరంలో పెట్టిందట. మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మళ్ళా షాప్ యజమానికి కంప్లైంట్ చేసిందట మహిళ, అద్దం పెట్టినా కూడా చిలుక మాట్లాడట్లేదు అని చెప్పేసి. వెంటనే చిలుకలకు నిచ్చెనలంటే ప్రాణం, ఒకటి లోపల పెట్టండి అని చెప్పేసి చెప్పాడట. తీసుకొని వెళ్ళి నిచ్చెన కూడా పెట్టిందంట. అయినా కూడా మాట్లాడట్లేదని చెప్పేసి నెక్స్ట్ డే వచ్చి కంప్లైంట్ ఇచ్చిందంట. మళ్ళా కంప్లైంట్ వినేసరికి ఆ షాప్ ఓనర్కి ఏం చేయాలో తోచక వెంటనే పంజరంలో ఒక ఉయ్యాల కట్టండి, ఉయ్యాలు ఊగుతూ చిలక మాట్లాడుతుంది అని చెప్పేసి చెప్పాడట. వెంటనే పంజరంలో పట్టే ఒక ఉయ్యాల కొనుక్కొని పట్టుకెళ్ళిందంట. మరుసటి రోజు ఉదయం ఏడుపు మొహంతో మళ్ళీ షాప్ దగ్గరకు వస్తులోకి షాప్ ఓనరు ఆశ్చర్యపోతూ ఏమైంది అని అడిగాడట. వెంటనే ఆ మహిళ చాలా బాధగా చిలుక చనిపోయింది అని చెప్పిందంట. వెంటనే పక్షుల వ్యాపారి కూడా చాలా ఆశ్చర్యపోయి చిలుక ఎప్పుడైనా ఏమైనా చెప్పిందా అని అడిగాడట. కరెక్ట్గా చనిపోయే ముందే ఒక విషయం అడిగి చనిపోయింది అని చెప్పిందంట. వెంటనే ఆ చిలుకల వ్యాపారి ఏమిటని అడిగితే, మీరు నా గురించి ఇన్ని సామాన్లు తీసుకొస్తున్నారు కదా, అక్కడ చిలుకలు తినడానికి ఏమీ అమ్మరా అని ఊపిరి వదిలింది అని చెప్పిందంట. ఈ కథలోని సారాంశం ఏంటంటే, చాలాసార్లు జీవితానికి ఏది ముఖ్యమో మర్చిపోయి ప్రాముఖ్యం లేని విషయాల పట్ల ఎక్కువ మొగ్గు చూపిస్తాం. ఆ చిలుకకు అవసరమైన ఆహారాన్ని తేవడం మానేసి దానికి అవసరం లేని వస్తువులన్నీ తెచ్చిపెట్టింది. చివరకు ఆకలితోటి చిలక చనిపోయింది.
ఈ కూర చాలా సింపుల్గా అయిపోద్ది, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తొందరగా కూడా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి రైస్లోకి రోటీలోకి కూడా బాగుంటుంది. అలాగే పెరుగన్నంతో నంచుకొని తినడానికి కూడా బాగుంటుంది ఈ ఇగురు కూర. ఇక నేను ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎగ్స్ని కూరలోకి వేసినా కూడా ముందుగా నేను పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటాను. అప్పుడు ఎగ్స్ మంచి కలర్లో కనబడతాయి కూరలోకి వెళ్ళిన తర్వాత కూడాను. ఇక ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇందులోకి ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం ఉండదు, ఉప్పు కారం పసుపుతోటే కూర రెడీ అయిపోతుంది. పసుపుని ముందుగానే ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇంకా ఇప్పుడు వేయట్లేదు, అదే సరిపోతుంది. ఇప్పుడు ఇక ఉప్పు కారం రెండే వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే టమాటాలు అలాగా మెత్తగా మగ్గిపోతాయి. ఇక రోటీస్ చేయడంతో నా లంచ్ ప్రిపరేషన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.